Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం the Chennai సిల్క్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి ఒకటి మనకి Y జంక్షన్లో ఉంటుంది, ఇంకో బ్రాంచ్ వచ్చేసరికి మెహదీపట్నంలో ఉంటుందండి. వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఇంకా స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇస్తానండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వాళ్ళకి కాల్ చేయొచ్చు. సో ఈరోజు వీడియోలో స్పెషల్గా ఏంటంటే మనం న్యూ బోర్న్ నుంచి 1 ఇయర్ వరకు ఉన్న డ్రెస్సెస్ కానివ్వండి, వాళ్ళకి యూజ్ చేసే ప్రోడక్ట్స్ అన్నీ చూపించబోతున్నాము. ఇంతకుముందు కూడా మనం వీళ్ళ దగ్గర వీడియోస్ చేసాము, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, లెహెంగాస్ అన్నీ చూపించామన్నమాట. ఈరోజు స్పెషల్గా న్యూ బోర్న్ బేబీస్కి యూజ్ అయ్యే ప్రోడక్ట్స్ కానివ్వండి, డ్రెస్సెస్, వాకర్స్ ఇలాంటివన్నీ చూపించబోతున్నాం అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి WhatsApp చేయొచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇప్పుడు మనం కిడ్స్ సెక్షన్లో ఉన్నాము. ఇది Infant section, new born collection section ఇది.
హుహు. okay. హుహు. హుహు.
దీంట్లో ఆల్ వెరైటీస్ ఉంటాయి.
హుహు.
గార్మెంట్స్, యాక్సెసరీస్, సీజనబుల్ 3 సెక్షన్స్ ఉంటాయి.
హుహు.
మీకు చిన్న న్యూ బోర్న్కి ఏమేమి కావాలో అంత ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది మీకు.
అన్ని ఐటెమ్స్ ఉంటాయి ఇక్కడ. ఓకే. హుహు.
First one party wear frocks.
హ్మ్. Okay.
New born 0 size నుంచి మనకు 1 ఇయర్ వరకు కలెక్షన్ ఇక్కడ ఉంటుంది.
1 ఇయర్ వరకు వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది కలెక్షను.
హుహు. ఓకే.
న్యూ బోర్న్ నుంచి మనకు 1 ఇయర్ వరకు వస్తుంది. ఇలా టేల్ టైప్ అయిన ఒక మోడల్ ఉంటుంది.
హుహు.
పార్టీ Wear, Birthday frocks ఇలా ఉంటాయి.
హుహు. okay. హుహు.
ఇదేమో వన్ సైడ్ ఇలా పార్టీ వేర్లో ఇలా ఇదొక మోడల్
హుహు. ఓకే. ఇవన్నీ మనకి న్యూ బోర్న్ నుంచి 1 ఇయర్ వరకు అయితే వచ్చేస్తాయండి.
ఒక వస్తుంది
సో దీంట్లో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
కలెక్షన్. ఇదిగోండి, ఇది ఒక డిఫరెంట్ మోడల్.
హుహు.
ఇదొక సిల్క్ టైప్ వస్తుంది.
సైజ్ అయితే అన్నీ సేమ్ ఉంటాయి కదా, 1 ఇయర్ వరకు వచ్చేస్తాయి.
సేమ్ ఉంటాయి మనకి 0 సైజ్ నుంచి ఇలా.
ఓకే.
ఇది starting size, 0 size party వేర్లో
0 size, starting size. ఇది స్టార్టింగ్ సైజ్ అనమాట. దీంట్లో కలెక్షన్ ఉంటుందా?
కలెక్షన్ ఉంటుంది.
ఓకే.
చాలా వెరైటీస్ ఉంటాయి, కలెక్షన్ ఉంటుంది.
హుహు.
0 నెట్ వస్తుంది.
ఓకే.
లోపల కూడా మనకి కాటన్ వస్తుంది. ఇలా కంఫర్ట్గా పిల్లలకి గుచ్చుకోకుండా కంఫర్ట్గా వస్తుంది మనకి.
హుహు. కంఫర్ట్‌గా కూడా ఉంటుంది, కుచ్చుకోవడము అలాంటిది లేదు. ఓకే.
ఇలాగని ఇవన్నీ న్యూ బోర్న్ కలెక్షన్స్ వస్తాయి.
హుహు. ఓకే.
ఇవన్నీ మనకి సెట్ వైజ్ కూడా వస్తాయి.
హుహు.
దీనికి హెయిర్ బ్యాండ్స్ మొత్తం సెట్ వైజ్ కూడా వస్తుంది.
ఓకే. మొత్తం సెట్ లాగా వస్తుంది.
న్యూ బోర్న్ కలెక్షన్ ఏమేమి కావాలో అన్నీ వస్తాయి.
హుహు. యాక్సెసరీస్‌తో పాటు మనకి ఇలా వస్తుందన్నమాట.
ఇలా మొత్తం సెట్ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ party wear 1 year 0 size మొత్తం ఇవన్నీ అవే కలెక్షన్ వస్తుంది.
హుహు. హుహు. ఓకే.
ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా మనకి లో రేంజ్లో పార్టీ వేర్లో న్యూ బోర్న్కి లో రేంజ్లో కావాలంటే ఇలా.
హుహు.
అవి ఇంతకుముందు చూసినవి హై రేంజ్ ఇవేమో లో రేంజ్ 1000 బిలో ఇలా హై రేంజ్.
కొంచెం హై రేంజ్. ఇది కొంచెం సింపుల్‌గా కావాలి అనుకుంటున్న వాళ్ళు 1000 బిలోనా? హుహు.
0 నెట్ వస్తుంది. Party wear కలెక్షన్ ఇలా వస్తుంది.
okay. హుహు. దీంట్లో కూడా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి.
ఇదన్నీ అంతే చాలా ఉన్నాయి. ఇగోండి ఇవన్నీ కలెక్షన్స్.
ఓకే. హుహు.
ఇవి మనకి 500 బిలోలో వస్తుంది. 0 నెట్ సాఫ్ట్గా ఉంటుంది.
హుహు. హుహు. ఓకే.
ఇంకా లోపల కూడా కాటన్ వచ్చి మనకి లో రేంజ్లో దొరుకుతాయి. న్యూ బోర్న్స్ 1 ఇయర్ వరకు ఉంటుంది కలెక్షన్ మనకి.
హుహు. హుహు.
ఇంకా ఇలా చూస్తే మీకు తక్కువ ప్రైజ్లో ఉంటాయి, తీసుకోవచ్చు.
ప్రైజెస్ తక్కువ ప్రైస్‌లో కావాలనుకుంటున్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చండి.
0 సైజ్ నుంచి 1 ఇయర్ వరకు ఉంటుంది మీకు ఆప్షన్.
ఓకే. 1 ఇయర్ వరకు ఉంటాయన్నమాట.
ఇవన్నీ మనకి వైట్లో కూడా కలెక్షన్ చాలా బాగుంటుంది.
హుహు. హుహు.
ఇలా కూడా వస్తుంది వైలెట్ ఇలా 1 ఇయర్ 0 సైజ్.
ఓకే. ఇవి
ఇవన్నీ మనకి వెస్ట్రన్ మోడల్ వస్తాయి.
వెస్టర్న్. హుహు.
టీ షర్ట్, షార్ట్స్ ఇలా మిడ్డీ టైప్ ఇలా మిడ్డీ మోడల్ వస్తుంది.
ఓకే. హుహు.
టైల్ టైపు హ్యాండ్స్ వచ్చి ఇలా మిడ్డీ లాగా వస్తుంది మనకి.
హుహు. డైలీ వేర్ కొంచెం పార్టీ వేర్ బర్త్‌డేస్‌కి దానికి బావుంటాయి.
ఇవి న్యూ బోర్న్ బాగుంటాయి. న్యూ బోర్న్ కలెక్షన్ కూడా ఉంది దీంట్లోనే. 0 to 1 year 2 years వరకు ఉంటుంది మనకి సైజెస్.
okay. హుహు. సైజెస్ మనకి 1 ఇయర్, 2 ఇయర్స్ వరకు ఉంటాయి.
దీంట్లోనే సైజెస్ వస్తాయి మనకి.
ఓకే.
ఇది కూడా మనకి కొంచెం సాఫ్ట్ క్లాత్, సిల్క్ క్లాత్లో వచ్చింది.
హుహు.
గుచ్చుకోకుండా క్లాత్కి సాఫ్ట్గా ఉండాలంటే ఇలా frocks new born Collection.
okay.
ఇవి కూడా మనకి 0 size, 6 month, 1 year, 10 months ఇలా వస్తాయి దీంట్లో కూడా.
ఓకే. హుహు.
ఇది ఒక మోడల్ వెస్టర్న్లో ఇలా షార్ట్ వచ్చి పైన టాప్ వస్తుంది వెస్టర్న్లో.
ఓకే.
ఓకే, ఇవి హౌజరీలో మెటీరియల్ వస్తుంది.
హుహు.
ప్యాంట్స్ అనమాట.
ఓకే.
న్యూ బోర్న్ నుంచి 2 ఇయర్స్ వరకు ఉంటాయి ఇట్లా.
2 ఇయర్స్ వరకు ఉంటుంది. హుహు.
మొత్తం హౌజరీ మెటీరియల్, సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది.
హుహు.
దీంట్లో టీ షర్ట్స్, షార్ట్స్ మొత్తం సెట్ వస్తాయి ఇట్లా ఇట్లా.
ఓకే.
ఇంకా ఇదేంటంటే మనం button type girl boy separate సపరేట్గా ఇలా గర్ల్కి సంబంధించింది, ఇలా బాయ్కి సంబంధించింది డైలీకి వేర్కి ఇలా ప్యాంట్స్ కంఫర్ట్గా వస్తాయి సెట్ మొత్తం.
హుహు. డైలీ వేయడానికి చాలా బావుంటాయి. కంఫర్టబుల్‌గా ఉంటాయి పిల్లలకి. హుహు. హ్మ్.
న్యూ బోర్న్ కలెక్షన్ ఇలా ఓన్లీ లేడీస్ జెంట్స్ కూడా ఇట్లా వేసుకోవచ్చు ఇలా మొత్తం టీ షర్ట్స్.
ఓకే. హుహు.
ఇవి చూస్తే మనకి పట్టుపావడ వస్తాయి.
హుహు.
0 సైజ్ నుంచి 6 month 1 year below మొత్తం ఇలా వస్తాయి పట్టుపావడ.
ఓకే. 1 ఇయర్ బిలో వరకు ఉంటుందా ఇక్కడ? హుహు.
మొత్తం 1 ఇయర్ బిలో వరకు ఉంటాయి, 10 months 12 months వరకు ఇవన్నీ.
హుహు. పట్టు పావడాస్ అండి. సో, చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట దీంట్లో కూడా.
ఇవన్నీ
మొత్తం వర్క్ అయితే ఇచ్చారు నెక్ దగ్గర మొత్తం. చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ అయితే పెట్టారు. ఇది మనకి 0 సైజ్ నుంచి 1 ఇయర్ వరకు ఉంటుంది.
1 ఇయర్ బిలో వరకు ఉంటుంది. రేంజ్ కూడా మనకి 395 నుంచి స్టార్ట్.
395? ఓకే.
395 నుంచి మనకి నుంచి 1090 వరకే ఉంటుంది.
చాలా తక్కువ ప్రైస్ అండి. జస్ట్ 395 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. హుహు. 1090యా?
1095.
ఓకే.
ఇంకొంచెం మంచి క్వాలిటీ కావాలంటే 1695 నుంచి 2000 వరకు ఉంటాయి.
ఓకే. ఉంటాయి. ఇవైతే మనకి తక్కువ రేంజ్‌లో ఇక్కడ పెట్టారు.
మనకి లో రేంజ్ నుంచి తక్కువ రేంజ్లో పెట్టారు. ఇంకా హై రేంజ్లో 2000లో కూడా ఉంటాయి దీంట్లోనే.
ఓకే.
ఇలా హైవే వరకు వస్తుంది అనమాట ఇట్లా 2000.
హుహు.
ఇవి daily wear cotton frocks madam.
Okay.
మనకి 0 సైజ్ నుంచి 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు సైజెస్ ఉంటాయి.
హుహు. హుహు.
సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది, కాటన్ వస్తుంది, సిల్క్ వస్తుంది. ఇలా హౌజరీలో కూడా ఉంటుంది. న్యూ బోర్న్ కలెక్షన్ కావాలంటే ఇట్లా మొత్తం సాఫ్ట్గా ఉంటుంది న్యూ బోర్న్కి.
హుహు. ఓకే. సాఫ్ట్‌గా కొంచెం సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. హుహు.
ఇంకొంచెం 1 ఇయర్ ఇలా అనుకుంటే ఇలా వెరైటీగా western model, western type frocks, cotton frocks ఇలా వస్తాయి.
హుహు. ఓకే. వీటి ప్రైజెస్ ఎలా ఉంటాయండి?
మనకి ప్రైజెస్ 395 నుండి స్టార్ట్.
ఓకే. స్టార్టింగ్ ప్రైస్ అంతుంటుంది మనకి.
ఇంకా స్టార్టింగ్ న్యూ బోర్న్కి అయితే 295 నుండి స్టార్టు.
ఓకే.
మొత్తం 500 వరకు ఉంటుంది మొత్తం కాటన్ ఫ్రాక్స్ ఇవన్నీ.
చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. హుహు. కాటన్.
ఇంకా ఇలా దీంట్లోనే కొంచెం పార్టీ వేర్లో కూడా వేసుకోవచ్చు, డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు.
హుహు. హుహు. ఓకే.
2 in 1 సింపుల్గా
సింపుల్‌గా కొంచెం నెట్టెడ్‌లో తీసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు అవి కూడా ఉంటాయి దీంట్లో.
ఇలా కూడా ఉంటాయి వెస్ట్రన్ టైప్ లాగా.
హుహు. ఓకే.
ఇలా మొత్తం ఇవన్నీ డైలీ వేర్ కాటన్ ఫ్రాక్స్ వెస్ట్రన్ టైప్లో.
ఇవన్నీ అవే. హుహు.
ఇదేమో బాయ్స్ వేర్ మేడం.
హుహు.
మొత్తం ఇలా ర్యాంపర్ షూట్ టాయ్స్ వస్తాయి ఇవన్నీ.
ఓకే.
ఇంకా daily wear T shirt, shorts, ఇంకా ఇలా బాబా shirt new born 0 to 1 year 2 years వరకు వస్తుంది, 1.5 2 ఇయర్స్.
హుహు. ఇవెలా న్యూ బోర్న్ నుంచి 1 ఇయరా ఇది కూడా? 1 year. ఓకే. హుహు. హుహు.
మనకి ప్రైజెస్ వచ్చేసి 345 నుండి 295 నుండి స్టార్టింగ్ ఉంటుంది.
స్టార్ట్ ఉంటుంది. ఓకే.
ఇంకా దీంట్లోనే 545 వరకు ఉన్నాయి ఈ మోడల్లో.
హుహు. హుహు.
ఇలా కూడా మీకు బాబా షూట్ అని ఉంటుంది.
హుహు.
దీంట్లో 500 నుంచి 1000 వరకు ఇలా ఉంటాయి.
ఓకే. హుహు.
ఇలా మొత్తం సెట్ వస్తుంది. ఎవరు గిఫ్ట్ పర్పస్లో కానీ న్యూ బోర్న్కి ఇలా ఇవ్వచ్చు, డైలీ వేర్ యూజ్ చేయొచ్చు.
ఓకే. హుహు.
ఇదే సాఫ్ట్ మెటీరియల్ హౌజరీలు కాటన్లో జీన్స్లో 3 in 1 వస్తుంది.
ఓకే.
ఇవేమో మనకి ఇవి కూడా అంతే 1000 నుండి స్టార్ట్ అవుతాయి. ఇంకా టీ షర్ట్ మోడల్ హౌజరీల్ మెటీరియల్ వస్తుంది. ఇవంతా టాప్ ఇయర్స్ బ్రాండ్ అంటారు.
ఓకే. ఇది కొంచెం పెద్ద సైజా?
లేదు, 0 to 2 years, 2 years top years brand అని ఉంటుంది.
0 to 2 years. Okay. ఆహా! ఓకే.
ఆ బ్రాండ్ మొత్తం హౌజరీ మెటీరియల్తో, కాటన్ మెటీరియల్తో వస్తుంది. మొత్తం ఇందులోనే మోడల్స్ ఇవన్నీ.
క్లాత్ బాగుంటుంది మనకి, క్వాలిటీ చాలా బాగుంటుందండి.
చాలా క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఒక మోడల్ దాంట్లోనే టాప్ ఇయర్స్ బ్రాండ్లో full romper, baba suit, T shirt model, ఇలా త్రిబుల్ ఆర్ మోడల్ మొత్తం సెట్ లాగా ఇవన్నీ వస్తాయి.
ఓకే. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉంటాయి.
మొత్తం చాలా డిజైన్స్ వస్తాయి.
వీడియోలో అన్నీ చూపించలేము కాబట్టి శాంపిల్ కోసం ఒకటి రెండు చూపిస్తున్నామండి.
పర్టికులర్ మొత్తము ఈ బ్రాండ్ న్యూ బోర్న్ కావాలని కంపల్సరీ వస్తారు. మొత్తం ఇవన్నీ.
ఓకే.
ఇదేంటంటే మనకి ఇంకా పార్టీ వేర్, బాయ్స్ వేరు. ఇవి కూడా మనకి 00 నుంచి మనకు 2 ఇయర్స్ వరకు సైజెస్ ఉంటాయి.
ఓకే. 2 ఇయర్స్ వరకు ఉంటాయి.
00 అంటే 3 మంత్స్ నుంచి మనం యూజ్ చేయొచ్చు. షూట్ మోడల్ అండ్ పార్టీ వేర్లో బర్త్డేకి కానీ నార్మల్గా పెట్టడానికి సైజెస్ ఉంటాయి అంట.
ఓకే. 3 మంత్స్ టు మనకి 2 ఇయర్స్ వరకు సైజెస్ అయితే ఉంటాయండి. ఇవన్నీ పార్టీ వేర్ అనమాట.
షూట్స్ మోడల్, షూట్ కలెక్షన్ ఇవన్నీ.
చూసుకోవచ్చు సూట్స్.
ఇంకా దీంట్లోనే మనకి షేర్వాణి మోడల్, ఇవి కూడా మనకి 0 to 2 years అందులో ఉన్నాయి sizes.
ఓకే.
Dhoti model, sherwani model, western మొత్తం మనకి ఎథనిక్ వేర్ వస్తుంది మొత్తం సైజెస్. ఈ మోడల్ మొత్తం అంతే వస్తుంది. 2 బాటమ్స్ ఉన్నాయి, సింగిల్ బాటమ్స్ ఉంటాయి దీంట్లోనే.
ఓకే. ఇవి కూడా సైజెస్ అలాగేనా?
0 to 2 years.
2 years వరకు.
దీంట్లో ప్రైజెస్ వచ్చి మనకి 1000 నుంచి 2000 వరకు ఉంటాయి.
ఓకే.
సూట్లలో కూడా మనకి 1500 నుండి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే.
ఇవి వచ్చేసి మనకి pant shirt, full pant shirt వస్తుంది. బ్రాండెడ్ వేర్ ఉంటుంది. దీంట్లోనే మనకి బిగ్ బాస్ అలా మొత్తం ఇవి వస్తాయి.
ఓకే.
ప్యాంట్ షర్టు ఇలా మొత్తం సెట్ వైజ్ వస్తాయి.
మొత్తం సెట్ లాగా వస్తుంది మనకి. 3 4 3 పీస్ 4 పీస్ అలా ఉంటుంది.
వస్తాయి మనకి 3 పీస్ సెట్ మొత్తం సెట్ వస్తాయి.
3 piece set. Okay.
దీంట్లోనే prices వచ్చి 1000 నుంచి స్టార్ట్ మనకి.
Full heavy party wear కావాలనుకుంటే అవి కూడా ఉంటాయి.
ఇవి 1000 నుంచి 695 నుండి స్టార్ట్ ఉంటాయి.
1000 నుంచి స్టార్ట్ ఉంటుంది. ఓకే. ఓకే. ఇలా షర్ట్స్ కావాలనుకుంటే షర్ట్స్ కూడా ఉంటాయండి.
ఇవన్నీ అదే కలెక్షన్.
సో
ఇది త్రిబుల్ ఆర్ మోడల్ సెట్ వస్తుంది. ఇది షర్టు నిక్కర్ లాగా మొత్తం సెట్ వస్తాయి మాకు.
ఓకే. ఓకే.
ప్యాంటు వైజ్ అంటే ప్యాంట్ వైజ్, నిక్కర్ వైజ్ అంటే నిక్కర్ వైజ్, మొత్తం సెట్ లాగా వస్తాయి మీకు. ఇది sweaters new born collection, 0 to 1 year 2 years వరకు ఉంటుంది.
Okay.
సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది మనకి 275 నుంచి స్టార్ట్.
ఓకే.
ఇవి మొత్తం ఇవన్నీ స్వెటర్స్. ఇవేమో romper shirts, soft material cotton material only వస్తుంది. ఇవి 495 నుండి స్టార్ట్ మనకి.
2 ఇయర్స్ వరకు ఉంటుంది సైజ్ మనకి.
2 ఇయర్స్ వరకు ఉంటుంది సైజెస్ మనకి. ఇవేమంటే మనకి యాక్సరీస్ మొత్తం బేబీ ప్రొడక్ట్, ఏమేమి బేబీకి కావాలో అన్నీ ఉంటాయి.
ఓకే.
నెయిల్ కటర్సు, టీథర్స్, ఐటమ్స్ మొత్తం ఉంటాయి.
బేబీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి, ప్రోడక్ట్స్. ఓకే.
డైపర్స్, ఇవేమో సెల్లక్స్ పట్టేది, నెయిల్ కటర్స్, సూతర్స్, షూస్ మొత్తం ఇలా సెట్ వస్తాయి.
ఓకే. ఓకే.
బోర్డ్స్ కూడా ఇలా ఉంటాయి, కార్ బోర్డ్స్, న్యూ బోర్న్ ఉందా లేదని తెలియడానికి.
ఓకే.
ఇంకా వీటిలో టీథర్స్, సెలర్స్ పట్టేది, స్పూన్స్, నోస్ క్లీనింగ్ మొత్తం ఇలా సెట్. మొత్తం న్యూ బోర్న్కి ఏమేమి కావాలో అంతా ప్రొడక్ట్ ఉంటుంది మన దగ్గర ఉంటాయి.
అన్ని ప్రోడక్ట్స్ మన దగ్గర ఉంటాయి. ఓకే.
గిఫ్ట్ ఐటమ్స్ ఎవరైనా పెట్టడానికి వస్తే ఇచ్చేయడానికి ఇట్లా న్యూ బోర్న్ కలెక్షన్ అనమాట.
హుహు. హ్మ్. గిఫ్ట్ ఇవ్వడానికి బావుంటుంది. ఓకే.
పెట్టడానికి లో రేంజే ఉంటుంది మనకి, 345 నుండి స్టార్ట్ ఉంటుంది.
ఓకే. హుహు.
పై రేంజ్ కావాలన్నా మొత్తం సెట్ వస్తాయి.
మొత్తం సెట్ వస్తుందా ఇది కూడా? ఆహా!
దీంట్లో ఏంటంటే ఒక డ్రెస్, సాక్స్, మీటన్, బాటిల్ మొత్తం సెట్ వస్తుంది న్యూ బోర్న్కి కావాల్సింది మనకి మొత్తం ఇవన్నీ గిఫ్ట్ ప్యాక్ ఇవ్వడానికి పెట్టడానికి ఇలా బాగుంటుంది.
హుహు. బాటిల్ మొత్తం సెట్ వస్తుంది. ఓకే. సో, ఇవ్వడానికి బావుంటుంది. పెట్టడానికి. హ్మ్. ఓకే.
గిఫ్ట్ ప్యాక్ మొత్తం ఇట్లా సెట్ వస్తాయి.
హుహు.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా మోడల్స్ ఇలా ఉంటాయి.
హుహు. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయా దీంట్లో? ఓకే.
దీంట్లోనే క్లాత్ వైజ్గా హౌజరీ, కాటన్, బనియన్ క్లాత్ ఇలా సెట్ వైజ్ వస్తుంది మొత్తం.
హుహు. హుహు. ఓకే.
దీంట్లో ఏంటంటే ఇలా కూడా యాక్సెసరీస్ పిల్లలకి స్నానం చేయించే కొడతారు ఇలా వస్తుంది.
హుహు. హుహు. చూపించండి.
ఇవి ఏంటంటే చైర్స్ పిల్లలకి కూర్చోవడానికి.
ఓకే.
ఇవి పాటీస్ అనమాట.
హుహు.
6 మంత్స్ నుంచి 2 ఇయర్స్ ఇలా యూజ్ చేసుకోవచ్చు. అంటే పిల్లలకి అలవాటు డైరెక్ట్ లేకుండా ఇలా అలవాటు చేయొచ్చు, పిల్లలు ఆడుకునేటట్టు ఇచ్చేయచ్చు.
అవును. హ్మ్. హుహు. ఓకే.
దీనికి ఆప్షన్ ఏంటంటే మొత్తం తీసుకెళ్లకుండా ఇది తీసేసి క్లీన్ చేసుకుని మళ్ళీ పెట్టేసుకోవచ్చు.
క్లీన్ చేసుకోవచ్చు. హుహు. ఓకే.
అట్లా క్యాప్ కూడా వస్తుంది మీకు.
ఓకే.
ఇది ఒక మోడల్. దీంట్లోనే ఇది ఒకటి ఇలా ఆప్షన్ వస్తుంది.
హుహు.
ఇది కూడా మనకి తీసేసి మొత్తం తీసుకు ఇలా సపరేట్గా వచ్చేస్తుంది.
హుహు. మొత్తం తీసుకెళ్ళనక్కర్లేదు.
ఆప్షన్ అవసరం లేదు, సింగిల్ సింగిల్ తీసి క్లీన్ చేసుకోవచ్చు.
జస్ట్ అలా తీసుకెళ్తే చాలు. ఓకే.
ఇదేంటంటే వెస్ట్రన్ బాత్రూమ్కి యూజ్ చేయొచ్చు, పిల్లలకి న్యూ బోర్న్కి అలవాటు చేయడానికి ఇవన్నీ.
హుహు. హుహు. హుహు.
ఇంకా ఇవాళ బాత్ టబ్స్ వస్తాయి ఇట్లా పిల్లలకి స్నానం చేయించడానికి ఇట్లా బాత్ టబ్స్ ఉంటాయి.
హుహు.
ఇవన్నీ మనకి పోటీస్ కూడా 395 నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే.
ఇంకా బాత్ టబ్స్ కూడా మనకి 695 నుండి స్టార్టింగ్ ఉంటాయి.
హుహు. తక్కువ ప్రైస్‌లోనే ఉంటాయి మన దగ్గర.
ఉంటాయి మనకి తక్కువ ప్రైజ్లో.
హుహు.
ఇవేంటంటే మనకి డైపర్స్, వాషబుల్ డైపర్స్ ఇలా ఉంటారు కదా పిల్లలకి, అలా వస్తాయి.
ఓకే. ఆహా! హుహు. డైపర్స్ కాకుండా ఇలాంటి కొంచెం కాటన్ టైప్‌లో ఉంటే బావుంటుంది.
ఇంకా కాటన్లో హౌజరీలో వస్తాయి అన్నమాట. ఇవి కూడా మనకి కాళ్ళకి సాక్స్, మిటన్స్ మొత్తం హౌజరీ మెటీరియల్, కాటన్ మెటీరియల్ వస్తాయి.
సాక్స్. హ్మ్. ఓకే. హుహు.
ఇవి కూడా అంతే మనకి సాక్సెస్, మిటన్స్ ఇలా.
హుహు. హుహు.
ఇవి baby towels, cap towels, only hosiery material వచ్చింది ఇది.
okay. హుహు. హుహు.
ఇవి ఏంటంటే స్ప్రింగ్స్ పిల్లలకి క్రాడిల్కి యూజ్ చేసేటివి ఇట్లా వస్తాయి.
ఓకే. హుహు.
ఇవి కూడా మనకి బిబ్స్, పిల్లలు పాలు తాగేటప్పుడు ఖరాబ్ అవ్వకుండా బిబ్స్ అనమాట.
హుహు. అవును. పడకుండా ఓకే. హుహు.
ఇవి కూడా మనకి హౌజరీలో వస్తాయి. మొత్తం ఐటమ్స్ వస్తాయి.
వస్తుంది. హుహు. అన్ని ఐటెమ్స్ ఉన్నాయి మన దగ్గర. హుహు.
మొత్తం బేబీకి ఏమేమి కావాలి అన్నీ వస్తాయి. ఇట్లా క్యాప్స్ కూడా ఉంటాయి మనకి, సింగిల్ క్యాప్స్ ఇలా మొత్తం సెట్ వైజ్, కాసు మిటన్ మొత్తం సెట్ వైజ్ కూడా వస్తాయి.
ఓకే. హుహు. ఓకే.
లో రేంజ్లో మనకి 95 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
హుహు.
ఇవేంటంటే వైప్స్ ఇలా, ఇవి పిల్లలకి న్యూ బోర్న్ కలెక్షన్.
హుహు.
ఇవి కూడా మనకి ఇంపార్టెంట్ అంటే ఇవే ఎక్కువగా యూజ్ చేస్తారు పిల్లలకి.
ఓకే. యూజ్ చేస్తారు.
0 సైజ్ నుంచి 1 ఇయర్ వరకు యూజ్ చేస్తారు.
హుహు. హ్మ్. ఓకే.
మొత్తం వైప్స్, ఇవేమో పౌడర్ పఫ్స్, ఇవి కూడా మనకి న్యూ బోర్న్కి అవసరమైనవి.
హుహు. హుహు.
ఇవి ఇంకా సోప్ బాక్స్ కూడా మనకి దొరుకుతాయి ఇక్కడ.
హుహు.
ఇలా డైపర్స్ మొత్తం దీంట్లోనే వేరే వేరే మోడల్ దొరుకుతాయి.
డైపర్స్ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి. బాటిల్స్.
బాటిల్స్, ఇలా స్టీల్ బాటిల్స్, ఇంకా ఫీడింగ్ బాటిల్స్ స్టీల్ బాటిల్ యూజ్ చేస్తారు.
హుహు. స్టీల్ బాటిల్స్. ప్లాస్టిక్‌వి కాకుండా కొంతమంది స్టీల్‌వి యూజ్ చేస్తారు కదా!
ఇలా ఇవి కూడా ఫీడింగ్ బాటిల్స్.
హుహు. ఓకే.
ఇంకా ఇలా సిప్పర్స్ పిల్లలకి యూజ్ చేసేటి ఇవి 2 ఇయర్స్ వరకు, 3 ఇయర్స్ వరకు కూడా యూజ్ చేస్తారు పిల్లలు.
హుహు. హ్మ్. ఓకే.
ఇంకా న్యూ బోర్న్ కంటే చిన్న సైజెస్ కూడా మనకి ఇలా దొరుకుతాయి సిప్పర్స్లో.
హుహు.
సో ఆ మోడల్, ఓల్డ్స్ మోడల్, మొత్తం ఏమేమి మోడల్ అన్ని మోడల్స్ ఇలా దొరుకుతాయి మనకి.
హ్మ్. హుహు.
ఇవేమో ఫీడింగ్ బాటిల్స్ పిల్లలకి.
ఓకే.
ఇంకా చిన్న సైజ్ నుంచి మనకి 0 సైజ్ నుంచి 2 ఇయర్స్ వరకు కూడా ఇవి కూడా ఉంటాయి మనకి ఆప్షన్లో.
హుహు. హుహు. హుహు.
ఇంకా బ్రాండ్ వైజ్ కూడా ఫస్ట్ స్టెప్ బ్రాండ్ చాలా బాగుంటుంది.
హ్మ్.
Apple brand, ఇలా బ్రాండ్స్ కూడా ఉంటాయి, అన్ని బ్రాండెడే ఉంటాయి.
okay. హుహు. బ్రాండెడే ఉంటాయి మన దగ్గర. హుహు. హుహు.
దానికి సపరేట్ నిప్పుల్స్ కావాలంటే నిప్పుల్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి.
ఓకే.
ఇవన్నీ సపరేట్ అవి కూడా దొరుకుతాయి.
సెపరేట్‌గా దొరుకుతాయి. అవి కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఓకే.
ఇవన్నీ మనకి ఫీడింగ్ బాటిల్స్ వస్తాయి.
హుహు. చాలా ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయండి.
చాలా ఉన్నాయి.
ఒక బేబీకి ఏమేమి కావాలో అన్ని ప్రొడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఒకసారి అయితే షాప్‌కి విజిట్ చేయండి. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తాం మీకు.
ఇవేమో మనకి బేబీ టవల్స్ వస్తాయి మేడం.
Baby towels.
ఇవన్నీ మనకి బయటకు వెళ్ళినప్పుడు పిల్లలు కప్పడానికి కాటన్ హౌజర్ మెటీరియల్ వస్తాయి కదా, అలా క్యాప్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
హుహు. క్లాత్ అయితే బావుంటుందండి. క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
మాకు రేంజ్ కూడా మనకి 275 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
బ్రాండెడే పెడతారు కాబట్టి. ఓకే.
మొత్తం ఇవన్నీ బేబీ టవల్స్ వస్తాయి మీకు.
సైజెస్ కూడా వేరే వేరే ఉంటాయా?
సైజెస్ కూడా స్మాల్ సైజ్ నుంచి మనకి Large size, big size నుంచి వస్తుంది.
okay. large size ఉంటుంది. హుహు.
ఇవన్నీ మనకి బేబీ టవల్స్ అంటే క్లాత్ వైజ్ ఉంటుంది.
ఓకే.
హౌజరీలో బనియన్ క్లాత్, కాటన్, ఇంకా ఇలా స్పాంజ్, ఇలా క్లాత్ వైజ్ ఉంటుంది.
హుహు. హుహు. హుహు.
ఇవేమో డ్రై షీట్స్ వస్తాయి మనకి.
హుహు. హుహు.
స్మాల్ సైజ్ నుంచి మీడియం, లార్జ్, అవును ఎక్సెల్ సైజ్ కూడా ఉంటుంది.
హుహు.
మొత్తం డబల్ బెడ్ కావాలంటే ఆ సైజులో కూడా ఉంటుంది, మనకు దొరుకుతుంది డ్రై షీట్.
ఉంటుంది. ఓకే. హుహు. ఓకే.
పిల్లలు కంపల్సరీ యూజ్ చేయాల్సినవి యూజ్ చేస్తారు కాబట్టి కంపల్సరీ దొరుకుతాయి.
యూజ్ చేసుకోవచ్చు. హ్మ్. అవును.
ఇవి ఏంటంటే ప్లాస్టిక్ షీట్స్ కొంతమంది అడుగుతారు, అలా కూడా మనకు దొరుకుతాయి ప్లాస్టిక్ షీట్స్, అలా కూడా ఉన్నాయి.
హ్మ్. ఓకే. హుహు. హుహు. ఓకే.
ఇంకా ఇవేంటి ప్లాస్టిక్ ఉంటాయి.
ప్లాస్టిక్‌వి. హుహు. హుహు.
ఇవి కూడా మనకి వైట్లో క్యాప్ టవల్స్ ఇలా.
హుహు.
ఇవేమో మనకి క్రాడల్ క్లాత్లో దొరుకుతాయి పైన హ్యాంగింగ్ చేసుకోవడానికి.
హుహు. ఓకే. ఆహా!
ఇంతకుముందు మీకు స్ప్రింగ్స్ చూపించాను కదా, దానికి యూజ్ అవుతాయి, యూజ్ చేసుకుంటారు ఇట్లా.
హ్మ్. దానికి యూజ్ చేసుకుంటారు. ఒక్క నిమిషం. ఓకే. ఇలా.
దీనికి స్ప్రింగ్స్ యూజ్ చేయొచ్చు.
స్వింగ్ లాగా. హుహు.
ఇవేంటంటే మనకి మదర్కి ఫీడింగ్ కొంచెం ఇచ్చే ప్రాబ్లం ఉందంటే ఇట్లా కూడా మనకు దొరుకుతాయి, యూజ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చాలామంది ఇలా యూజ్ చేస్తున్నారు. హ్మ్.
ఇవి కూడా మనకు తక్కువ రేంజ్లోనే దొరుకుతాయి.
ఓకే.
ఇంక ఇవేంటంటే కాటన్ టవల్స్ మనకి స్నానం చేయించినప్పుడు పిల్లలకి యూజ్ చేసేది.
హుహు. హుహు.
టూ పేర్స్ వస్తాయి మనకి ఆఫర్లో.
ఓకే.
మనకి 600వి మనకి 200, 150లో దొరుకుతాయి ఇట్లా.
హుహు.
ఇవి కూడా మనకి పిల్లోస్ వస్తాయి పిల్లలకి పిల్లోస్.
హుహు.
ఇవి నెక్ పిల్లోస్ వస్తాయి సైడ్కి, బేబీ తల కదపకుండా మెడ కదపకుండా పెట్టడానికి నెక్ పిల్లో, ఇది ఈ పిల్లో వస్తుంది.
హుహు. ఓకే. హుహు.
ఇంక ఇవి ఏంటంటే బ్లాంకెట్స్ మొత్తం పిల్లలకి కప్పడానికి, కింద వేయడానికి, రెండింటికి 2 in 1 use అవుతుంది.
హుహు. 2 ఇన్ 1 లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు మొత్తం బ్లాంకెట్సే.
హుహు. బ్లాంకెట్స్ ఇవన్నీ.
ఇవేంటంటే సైడ్ పిల్లోస్ పెట్టడానికి, బేబీ కదలకుండా పెడతారు కదా అట్లా.
సైడ్ పిల్లోస్. కదలకుండా బ్యాలెన్స్‌డ్‌గా ఉండడానికి.
ఇదేంటంటే బయటికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని ర్యాప్ చేసి తీసుకెళ్తారు కదా, ఆ మోడల్ కూడా ఉంది ఇక్కడ, ఆప్షన్ దొరుకుతుంది మీకు.
ఓకే. అలా. హుహు. ఓకే.
ఇక్కడ ఇంకా ఏంటంటే క్రిస్టియన్ మ్యారేజ్కి వేలు యూజ్ చేస్తారు, అది కూడా మనకి ఈ సెక్షన్లోనే దొరుకుతుంది.
ఆహా! ఓకే.
కంపల్సరీ క్రిస్టియన్ మ్యారేజ్కి ఇవి అవుతాయి కదా, ఇవి కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి.
హుహు.
చాలా వాటిలో దొరకదు చాలా మందికి, కానీ ఇక్కడ కంపల్సరీ దొరుకుతాయి.
ఉంటాయి. అవునవును. హ్మ్.
ఇక్కడ వేల్స్, దీని క్రౌన్స్ మొత్తం అన్నీ దొరుకుతాయి.
ఓకే. హుహు. అన్నుంటాయి.
ఇంకా న్యూ బోర్న్ మదర్ బ్యాగు బయటికి వెళ్ళేటప్పుడు మదర్ బేబీ ప్రొడక్ట్ మొత్తం క్యారింగ్ చేసుకోవడానికి ఇట్లా కూడా దొరుకుతాయి మదర్ బ్యాగ్స్
బాటిల్స్ అవన్నీ పెట్టుకొని క్యారీ చేసుకోవడానికి బావుంది. ఓకే. ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయండి దీంట్లో.
ఉన్నాయి.
ఓకే.
ఇదేమో కంగారు బ్యాగు, బయటికి వెళ్ళే బేబీని క్యారింగ్ చేసి తీసుకెళ్ళొచ్చు.
ఓకే. హుహు.
ఇదేంటంటే మనకి 6 మంత్ నుంచి 2 ఇయర్స్ వరకు యూజ్ అవుతుంది.
ఓకే.
అంటే అప్ టు 15 kgs 8-10 kgs వరకు యూజ్ చేయొచ్చు.
హుహు. 2 ఇయర్స్ వరకు మనం వెయిట్‌ని బట్టి యూజ్ చేసుకోవచ్చు.
మనకి వెయిట్ని బట్టి యూజ్ చేయొచ్చు.
ఓకే.
మనకి కంగారు బ్యాగ్ అంటారు దీన్ని.
హుహు.
ఏంటంటే 1000 నుండి స్టార్టింగ్ ఇవి. ఇంకా బ్రాండెడ్లో మనకి ఫస్ట్ బ్రాండ్ చాలా బాగుంటుంది, ఆ బ్రాండ్లో దొరుకుతాయి మనకి ఇక్కడ.
Starting price. హుహు. ఓకే.
ఇంకా దీంట్లో ఇవ్వండి, ఇవి మనకి పైన క్రాడిల్ అంటాను, క్రాడిల్ చెప్పాను కదా, ఆ క్రాడిల్ టైపు పైన హ్యాంగింగ్ చేసుకోవచ్చు.
హుహు. ఓకే. హుహు. హ్యాంగ్ చేసుకోవడానికి.
దీనికే స్ప్రింగ్స్, నెట్ మొత్తం సెట్ వచ్చేస్తాయి.
ఓకే.
దీంట్లో పిల్లలకి ఏంటంటే ఇట్లాంటి కాకుండా, ఈ క్రాడిల్ టైప్ కాకుండా ఇంకా ఇట్లా కూడా మనకి హ్యాంగింగ్లో దొరుకుతాయి, యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. యూజ్ చేసుకోవచ్చు. హుహు.
ఇదేంటంటే నెట్ టైప్ వస్తుంది బెడ్, దీనికి మెస్కిటో నెట్ కూడా వస్తుంది.
ఓకే. హుహు.
పిల్లలకి టాయ్స్ లాగా కూడా పైన వస్తాయి.
ఓకే.
ఇట్లా పిల్లలు దీన్ని చూసుకుంటా ఆడుకోవడానికి చేసుకోవడానికి బాగుంటుంది.
హుహు. పడుకుంటాడు ఆడుకోవడానికి. బావుంది.
ఇంకా సపరేట్గా మనకి నెట్ బెడ్ ఇలా వస్తాయి, మస్కిటో నెట్ బెడ్ మొత్తము.
ఓకే. హుహు.
ఇవి కూడా మనకి ఆప్షన్ 845 నుండి స్టార్టింగ్, 545 నుండి స్టార్టింగ్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇంకా బయట అయితే చాలా కాస్ట్ ఉంది, ఇక్కడైతే 545 నుండి స్టార్ట్.
అన్నీ క్వాలిటీ మంచి క్వాలిటీ పెడతారండి వీళ్ళు.
క్వాలిటీ ఉంటాయి. ఇంకా సైడ్ పిల్లోస్ కూడా ఉంచి ఇంకా బెడ్ వస్తుంది మనకి, బెడ్ లాగా సెట్ మొత్తం ఇలా వస్తాయి.
ఓకే. ఇలా బెడ్ లాగా మొత్తం సెట్ వస్తుందన్నమాట.
ఏంటంటే బయటకు వెళ్ళినప్పుడు కంగారు బ్యాగ్, ఇది బ్యాగ్ క్యారింగ్ బ్యాగ్ ఇలా క్యారింగ్ చేసుకొని తీసుకెళ్ళడానికి ఇలా కూడా మనకి దొరుకుతాయి.
హుహు. ఓకే. హుహు.
ఇవి కూడా మనకి 300 నుండి స్టార్టింగ్ ఉన్నాయి ఇట్లా.
ఆహా! ఇలాంటివి. హుహు.
ఇవన్నీ మోడల్స్ అవి.
బావుందిది. ఓకే.
దీంట్లోనే మనకి సైజ్ వైజ్ ఉంటుంది, స్మాల్, మీడియం, 2 ఇయర్స్ వరకు మొత్తం బిగ్ సైజ్ మొత్తం వస్తాయి సైజెస్.
2 ఇయర్స్ వరకు మనకలా. హుహు. ఆ!
ఇవన్నీ అవన్నీ సైజెస్. మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది.
బావుంది. ఓకే.
ఇవేంటంటే వాకర్స్ పిల్లలకి.
హుహు.
ఇవేంటంటే పిల్లలు ఆడుకోవడానికి, నడక నేర్చడానికి ఇవి యూజ్ చేస్తారు.
నడవడానికి.
మనకి స్టార్టింగ్ మనకి 1500 నుంచి ఇలా స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే. ఓకే.
మనకి ఇవేంటంటే 2 in 1 కూడా కొన్ని వస్తాయి ఇట్లా, వాకర్ కమ్ రాకర్ అని 2 in 1 వస్తాయి.
హుహు. హుహు.
అవి ఏంటంటే 2500, 3000 ఇలా ఉంటాయి. కానీ క్వాలిటీ బాగుంటుంది, తొందరగా చాలా మోడల్స్ వస్తాయి దీంట్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి ఆప్షన్లో.
మోడల్స్ చాలా ఉంటాయి కదా దీంట్లో? హుహు. ఓకే. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఓకే. హుహు.
ఇవన్నీ వాకర్స్ అంటారు. ఇట్లా కూడా ఇవన్నీ అవేని.
హుహు.
అక్కడ ఇంకా మనకి స్టోలర్ ఇలా కూడా స్టోలర్స్ కూడా ఉంటాయి.
ఓకే. ఆహా!
ఇంకా ఇలా క్రాడిల్స్ కూడా వస్తాయి.
బావుందిది. హుహు.
దీంట్లో ఇదొకటి, ఇంకో మోడల్ కూడా ఉంది.
హుహు.
ఇవన్నీ అవేని.
ఓకే.
ఇవి కూడా new born collection socks booties type వస్తాయి ఇలా బాగుంటాయి.
హుహు. ఓకే.
న్యూ బోర్న్కి 6 month, 0 to 6 month వేయచ్చు, చాలా బాగుంటాయి.
హుహు. హుహు.
సాఫ్ట్ మెటీరియల్ వచ్చి ఇవేమో మనకి హెయిర్ బ్యాండ్స్ కూడా దొరుకుతాయి ఇట్లా.
హుహు. పిల్లలకి.
పార్టీ వేర్ ఫ్రాక్స్ మీద ఇలా బాగుంటాయి, ఇలా కూడా దొరుకుతాయి మనకి.
హుహు.
ఇంకా ఇలా నాప్కిన్స్ పిల్లలకి దొరుకుతాయి.
హుహు.
ఇలా సాక్సెస్ కూడా మనకి 0 సైజ్ నుండి 2 ఇయర్స్ వరకు ఇందులో వస్తాయి.
సాక్స్ కావాలంటే సాక్స్. ఓకే. సెట్ లాగా వచ్చింది మొత్తం.
ఇట్లా లాంగ్ లెంత్ సెట్ లాగా మొత్తం 3 3 పీస్ సెట్ వస్తాయి ఇలా మొత్తం.
3 పేర్స్ లాగా. హుహు. ఓకే.
ఇంకా ఇక్కడ కూడా మనకి రాటిల్ సెట్స్ వస్తాయి పిల్లలు ఆడుకోవడానికి, ఆడిపించడానికి టాయ్స్ మొత్తం టాయ్స్, సాఫ్ట్ టాయ్స్ వస్తాయి.
హుహు. టాయ్స్ లాగా. హ్మ్. ఓకే.
ఇలా ఈ టైప్ కూడా వస్తాయి మొత్తం.
హుహు.
ఇవి కూడా షూస్ దొరుకుతాయి మనకి, సింగిల్ సింగిల్ అని 2 పీస్ 195 నుండి స్టార్టింగ్ ఉంటాయి మనకి.
ఓకే. హుహు.
ఇలా వన్ సాఫ్ట్గా ఉంటుంది పిల్లలకి.
195. హుహు.
ఇంక ఇవేంటంటే బిబ్స్ పిల్లలకు కట్టడానికి చేయడానికి ఇలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా ఆల్ వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి. యాక్సెసరీస్, గార్మెంట్స్ మొత్తం పిల్లలకి ఏమేమి కావాలో, ఇంకా పార్టీ వేర్ ఫ్రాక్స్ నుంచి డైలీ వేర్ ఫ్రాక్స్ వరకు, ఇంకా బాయ్స్ గర్ల్స్ అన్నీ దొరుకుతాయి. ఇంకా చూసారు కదా మీరు ఇంతకుముందు, పిల్లలు ఆడుకోవడానికి టాయ్స్ అన్నీ దొరుకుతాయి. బేబీ ప్రొడక్ట్ ఏమేమి కావాలో అన్నీ దొరుకుతాయి. ఒకసారి మా చెన్నై సిల్క్ వచ్చి విజిట్ చేయండి. చాలా లో రేంజ్లో మీకు ఐటెం దొరుకుతుంది. ఇది Y junction, Kukatpally. Thank you.
Wide angle देखेंगे क्या शोना इसमें?